జై శ్రీరామ్.
వెళ్తారా? నేను ఇంటికి వెళ్ళిపోవడం ఇంకా.
జై శ్రీరామ్.
బృందావన్, తిరుపతి, సింగపూర్. సింగపూర్ అయిపోయిందా?
టార్గెట్
అయోధ్య అయినా ఆంధ్ర అయినా ఎక్కడైనా జై శ్రీరామ్. ఇదే అభిమానం.
ఉంటా సార్.
నాన్న నాన్న అందరికీ వచ్చినాయా? మళ్ళా నో కంగారు, నో కరువు, నో కక్కుర్తి. నాన్న నాన్న నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.
ఇప్పుడే చూసామండి ఇలా కార్లో. అదే పాట పాడారు కదా, ఫాదరు జాక్సన్.
ఏం పాడాను? అయ్యో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ నాన్న పర్లేదా? రైట్ రైట్ నాన్న శ్రీకృష్ణ మాట్లాడుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న, అందరూ అన్ని వచ్చాకనే వెళ్తాను, నో కంగారు. ఒక్క నిమిషం, అది అయిపోయింది నాన్న, వెతుకుతాను నాన్న. అయినా ఫోటోలు కూడా నాన్న నాన్న.
అన్న సైడ్కి వచ్చాను.
వాళ్ళు వస్తారంట సార్.
ఎవరు చిన్నదన్నాడు? ఎవరు అతను? చిన్నదన్నాడు ఎవరు?
ఆయన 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 ఈయన.
ఎవరు? నువ్వే నువ్వే బాబు, ఒకటే కనపడింది కూడా. ఏం నాన్న చిన్న కార్డులు అందరికి వచ్చినాయి, చిన్న స్టిక్కర్లో.
వచ్చేయండి.
అమ్మా ముందు తల్లులు, అమ్మ అమ్మ వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నారా? రైట్. ఏం రాలేదు ఇప్పుడు? ఈ ఫోటో కూడా అయిందా? నిన్న పొద్దున్న అయోధ్యలో, ఇవాళ మధ్యాహ్నం వరకు ఢిల్లీలో, ఇప్పుడు మన విశాఖ గల్లీలో, కాసేపట్లో శ్రీకాకుళంలో, రేపు రాత్రి మళ్ళీ రాజమండ్రి. ఇది నన్ను అందరికీ వచ్చినాయా? ఫైనల్గా ఒక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా. ఆవుని గోమాత అంటాం. ఆవు తన పిల్లలకే కాక ఏ ప్రాణికైనా పాలిస్తుంది. మనిషికి, కుక్కకి, పిల్లికి కూడా, పందికి కూడా పాలిస్తుంది. ఈ విశాఖపట్నంలోనే అలా పందికి పాలిచ్చిన ఫోటోలు మనం చూసాం. అందుకని గోమాతని గావో విశ్వస్య మాతర అంటారు. అంటే ఆవు కేవలం ఏదో హిందువులకు సంబంధించింది కాదు, అందరికీ. అందుకని మనం గోవులా ఉండాలి తప్ప గొర్రెలా ఉండకూడదు. గొర్రె అంటే తెలుసుగా, బొర్రలేందని అర్థం. అంటే ఓ గొర్రె ఎటు వెళ్తే అలా వెళ్ళిపోతాయి. అందుకే పాట పాడతాను, ఊరికే పాడను నేను. ఏం పాటరా తెలుసా?
గొర్రె
గొర్రె పట్టేశాడు మామూలు కదా నన్ను ఉండాలన్నా. ఏం పేరు అమ్మ?
రావండి, మీకు ఫోన్ చేశాను అయోధ్యలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ మానేసారని చెప్పాను.
శ్రవణానందకరం. అమ్మ అమ్మ నువ్వేనా? ఓరి నీ పాసుకులా వీడే అయోధ్యలోనూ ఫోన్ చేశాడు. నీ పేరు ఏం పెట్టుకున్నాను తెలుసా? కొడితే శ్రవణ్ విశాఖపట్నం. మాంసం మానేశాడు, అదే టైటిల్. నా లెక్చర్ విని పాపం ఆ మిక్చర్ మానేశాడు పాపం.
నాన్ వెజ్ మానేసారంటే ఎంత మనిషిలా చూస్తున్నారు ఇంట్లో.
ఆ ఇంట్లో వాళ్ళు ఏంట్రా అప్పుడే నీకు జ్ఞాన బల్బు డింగి మీద వెలిగిందా?
అంటే ఇదే వీడు మందు కొట్టాడు అనుకో, ఏముంది ఈ రోజుల్లో అంటారు. వీడు మంచి పని చేస్తేనేమో పొడుస్తారు. ఇది కలియుగం, ఇలాగే ఉంటుంది. రాముడికి అప్పుడు అన్నారు, ఇప్పుడు అన్నారు. దేవుడికే తప్పలేదు, మనకు తప్పుద్దా? కాబట్టి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మీ నాన్న పేరు పిచ్చ అయితే పిచ్చయ్యనే చెప్పాలి, ప్రభాస్ అని చెప్పం కదా. అలాగా ఏది ధర్మమో అదే చెయ్యాలి. అర్థమైందా? ఈ దేశానికి డాబర్ కావాలి, ఈ దేశానికి గోబర కావాలి, ఈ దేశానికి ఓబర కావాలి. బాబర్ ఎందుకు గోక్కోవడానికి కదా నానా? నానా అందరు ఒక్కసారి మాత్రం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇది సెంటు, నేను సెయింట్, మీరు వదలకపోతే I'm going to faint అన్నారండి. నానా నాకండే ప్రసాదం కదా గురువుగారని వాసన చూడండి, చొక్కా రాసుకోండి. బృందావన్ విహారీ లాల్కి, బృందావన్ ధామ్కి. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చేసారు.
అందరు అన్నీ వచ్చిన తర్వాత వెళ్ళండి. పేపరు, కార్డు, స్టిక్కరు అదే నాన్న ప్లీజ్ ప్లీజ్ ఇస్తాను నాన్న, ఇస్తాను. అయిందా? ప్లీజ్ నాన్న, మీకు ఏకాదశి పేపర్ ఇచ్చేస్తాను. శ్రీకాకుళం వాళ్ళకి కొన్ని అన్నా ఉండాలి, అలా జాగ్రత్త దాచాను, కొన్ని ఉన్నాయి. ఈ కొన్ని మీరు తీసేసుకొని ఏమనుకోకండి. ఏడు బాబు, శ్రవణ్ బాబు,
స్వామి గారు మాతకి కొద్దిగా ఫోటో అండి.
అమ్మ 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 రండి.
ఫోటో కావాలండి మీతో.
ఏనా అమ్మ ఎవరు తీస్తారు? పోన్లే, మీరు ఎవరన్నా తీసి దగ్గర వాళ్ళు.
తీస్తారండి.
ఆవిడ ఫోన్లో నేను ఆవిడ ఫోన్లో.
ఆవిడది పట్టుకుపోయారు. అమ్మ అమ్మ తల్లి, హరే కృష్ణ తల్లి.
జై శ్రీరామ్.
నానా ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
ఆగండి మీ గురువు గారు.
తెలుగు అయిపోయింది నాన్న, 4-5 ఉంటే ఆ లోపల ఇచ్చేసాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న ఇంకా తప్పదు నాన్న, ఇప్పుడు ఇది కొనలేంది కదా నాన్న. నేను కోట్లు పెడితే ఎలా ప్రేమిస్తారా చెప్పండి? మీ సహజ. ఇప్పుడు మొన్న అయోధ్యలో దర్శనానికి 9ంటికి బయటకు వచ్చా, 4ంటికి అయింది. ఇగో ఈ పుణ్యమే. ఎవరినే ఉంటావు? ఎవరినే ఉంటావు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న ఇది
అడివారం కొంచెం
ఇద్దరం తీసుకున్నాను.
స్వచ్ఛమైంది నాన్న.
ఏమిరా
అదే బాగుంది, మీకు అదే దగ్గర ట్రాఫిక్ ఉండదు.
నాన్న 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 మీరేంటి, మీరంతా ఓలా బ్యాచా?
వాళ్ళ క్యాబ్స్ అందరూ
ఓలా. నాన్న అందరికీ పేపర్ ఇవ్వలేకపోయాను, అందులో మాత్రం నా నెంబర్ ఉంది, మిగిలిన
ఓకే అండి.
తప్పకుండా.
షేర్ చేసుకోండి. ఏమీ లేదు, స్టిక్కర్లు ఇస్తాను. అంటే ఏం లేదు, శ్రీకాకుళం వాళ్ళకి అన్యాయం జరగకూడదని కొన్ని దాచాను అంతే. లేకపోతే మంగళం చేసేద్దాం.
ఇది తెలుగుది కావాలన్నా.
స్వామి తెలుగుదంటే ఏం బాబు?
లేవు నాన్న, ఉన్నవన్నీ ఏ నాలుగు ఎన్ని ఉంటే అక్కడ ఇచ్చేసాం. ఏంటి ఇస్తాను, వేరే రకం అది. నువ్వు హరే కృష్ణ అడిగితే ఇవ్వలేను కానీ అవి నాలుగు ఇక అందరికన్నా వచ్చినట్టేనా? నౌకరు అన్నీ తీసుకునే వెళ్ళాను. వాళ్ళకి కొన్ని ఏంటి ఏం రాలేదు,
ఊబర్ వాళ్ళ బాక్సెస్
ఏం రాలేదు నాన్న, తీసుకోండి నాన్న ప్లీజ్. ఇంకో రైట్ నాన్న, అందరికి వచ్చినట్టేనా? ఇంకొకసారి మంత్రం చెప్పిన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నాన్న బయలుదేరనా నాన్న?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నాన్న సొంత.
క్షేమంగా వెళ్ళండి.